హాయ్, నేను రాజశేఖర్. అయితే తెలుగులో mac గురించి అండ్ ల్యాప్టాప్స్ గురించి మాట్లాడదాం అని అనుకుంటున్నాను. అదే మాక్ బుక్ ఎయిర్ కావచ్చు, మ్యాక్బుక్ pro కావచ్చు, ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా చూస్తారు మనుషులు. mac వాడే వాళ్ళని ఏదో చాలా గొప్ప వాళ్ళలాగా ఇలా చూస్తూ ఉంటారు.
మిగిలిన ల్యాప్టాప్స్కి మ్యాక్కి వచ్చేసరికి తేడా ఏంటి? అన్ని ల్యాప్టాప్సే కదా, కానీ mac speciality ఏంటి? అయితే mac విషయానికి వచ్చేసరికి మనము ఎలా చెప్పొచ్చు అంటే, దీంట్లో వాడే operating system వేరు, దీనికి వచ్చే మదర్ బోర్డులు కానీ, దీనికి దీని ప్రాసెసింగ్ స్పీడ్స్ కానీ, దీంట్లో వాడే హార్డ్వేర్ కానీ అన్నీ the best quality వాడదాం అనేసి అనుకుంటారు అనమాట యాపిల్ కంపెనీకి వచ్చేసరికి. ఫోన్స్ కానీ యాపిల్ ల్యాప్టాప్స్ కానీ నేను అంతకుముందు అస్సలు ఇష్టపడేవాడిని కాదు. ఎందుకు ఇంత కాస్ట్, వీటికి ఇంత కాస్ట్ అవసరమా అని అనిపించేది. కానీ on beyond time beyond if you go, మనం వీటిని వాడతామంటే మనకి చాలా మంచి ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎందుకంటే అన్ని కాంపోనెంట్స్ ఏవైతే దీంట్లో వాడుతున్నారో అవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేయబడ్డాయి. ఏదో ఒక ప్రాబ్లం ఉంది అన్నట్టుగా లేకుండా, అంటే ఇప్పుడు ఒక ల్యాప్టాప్కి వచ్చేసరికి స్క్రీన్ లూజ్గా ఉండడం కానీ, లేకపోతే కెమెరా బాగుండదు కొన్నిటికి, కొన్నిటికి ఎక్కువసేపు బ్యాటరీ రాదు. కానీ mac విషయానికి వచ్చేసరికి ఇది యూనిక్ operating system బేస్డ్గా యాపిల్ వారి సొంత ఓఎస్ తోటి పనిచేస్తుంది అనమాట. మిగిలిన ల్యాప్టాప్స్ లాగా విండోస్ ఎక్స్పీఓ సెవెన్ లేకపోతే టెన్ అత్యంత దరిద్రమైన operating system ఇవేవి కాకుండా దీనికి special operating system I O sorry Mac O S అంటారు దీన్ని. mac ఓఎస్లో వేరియస్ వర్షన్స్ ఉంటాయి మనకి. విండోస్లో ఉన్నట్టుగానే seven, X P, eight, eight point one, ten ఇలాగా దీంట్లోకి వచ్చేసరికి mac os Sierra కావచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తుంది సియర్రా. సియర్రా కంటే ముందు మనకి ఎల్ క్యాప్టెన్ అనేసి, ఎల్ క్యాప్టెన్ కంటే ముందు ఏమంటారు దాన్ని, ఎల్ క్యాప్టెన్ కంటే ముందు సమ్ లెపర్డ్ అనేసి, ఇట్లాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వర్షన్స్ ఉన్నాయన్నమాట. అయితే ఈ వర్షన్స్ అన్నిటికి కూడా వచ్చేసరికి ఫాస్ట్నెస్ కావచ్చు, లేకపోతే ఓఎస్ సైజ్ని కంప్రెస్ చేయడం కావచ్చు, ఇట్లా జరుగుతుంది. అయితే మిగిలిన విషయాలకు వచ్చేసరికి మరి దీంట్లో విండోస్, మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ పనిచేస్తుందా, ప్రెజెంటేషన్ చేసుకోవచ్చా, ఇట్లాంటి క్వశ్చన్స్ చాలామందికి తడుతూ ఉంటాయి. కానీ mac ఏమాత్రం తీసిపోదన్నమాట. మీకు అందుట్లో ఎంత పని అయితే చేసుకుంటారో దీంట్లో కూడా అదే పని చేసుకోవచ్చు. కానీ అక్కడికి ఇక్కడికి తేడా వచ్చేది ఎక్కడంటే మాటి మాటికి రిఫ్రెష్ చెప్పాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి, అయ్యో స్ట్రక్ అయిపోయింది నా కంప్యూటర్ అని బాధపడాల్సిన అవసరం ఉండదు mac వాడుతున్నప్పుడు వచ్చే ఫీలింగ్. దాంట్లో అనుకో స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి కానీ మనం వాడడం స్టార్ట్ చేయలేమన్నమాట. అంటే ఆన్ అయిద్ది, స్క్రీన్ ఉండిద్ది, రిఫ్రెష్ కొట్టాలి పట్టా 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 పట్టా. కానీ mac విషయానికి వచ్చేసరికి అలా కాదు, మీకు రీఫ్రెష్ ఆప్షనే ఉండదు. ఎందుకు ఉండదంటే దీని ఆపరేటింగ్ సిస్టంలోనే ఇంటిగ్రేటెడ్గా డైనమిక్ రిఫ్రెష్ అనేసి ఒక ఫీచర్ ఉంది. ఈ డైనమిక్ రిఫ్రెష్ తోటి ఏమైందంటే మనం రీఫ్రెష్ ఒత్తాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు మన టెంపరీ మెమరీ ఏదైతే ఉందో అదంతా క్లియర్ అయిపోతూ ఉంటుంది. మనము విండోస్లో వచ్చినప్పుడు రీఫ్రెష్ వచ్చినా అదే జరిగిద్ది, కానీ అక్కడ మాన్యువల్గా చేస్తాం కదా, ఇక్కడ ఆటోమేటిక్గా జరిగిద్ది అనమాట. మనకి ఆ టెన్షన్ ఉండదు. At the same time battery, ఈ ల్యాప్టాప్స్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా portable devices. Portable devices in the sense power source ఎప్పుడు కంటిన్యూస్గా ఉండదు. అలాంటప్పుడు బ్యాటరీని చాలా ఫాస్ట్గా తాగేస్తే ఎలా, కష్టమైంది కదా. విండోస్ ల్యాప్టాప్తో పోలిస్తే లైనక్స్ కావచ్చు, mac కావచ్చు. మ్యాక్ mac అంటే యూనిక్స్ బేస్డ్తో వచ్చింది, లైనక్స్ అనేసి ఇంకో operating system ఉంది. mac అఫోర్డ్ చేయలేని వాళ్ళు లైనక్స్ అలా కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా operating systems. నేను కావాలంటే ఇంకో వీడియో తయారు చేస్తాను కొన్ని రోజుల్లో ఈ operating systems గురించి తెలుగులో చెప్పడానికి. అయితే ఈ యూనిక్స్ operating system ఏదైతే ఉందో చాలా తక్కువ బ్యాటరీ పవర్ తోటే పనిచేస్తుంది అనమాట. విండోస్ లాగా కాకుండా విండోస్ అయితే మూడు గంటలు ఇచ్చింది అనుకోండి ఛార్జింగ్ మీకు మీ ల్యాప్టాప్లో. మీరు లైనక్స్ ఇన్స్టాల్ చేస్తే, అంటే అందరికీ mac సూటబుల్ కాదు, కానీ లైనక్స్ ఎట్లాంటి సిస్టమ్కైనా పనిచేస్తుంది. మీరు మ్యాక్లో ఉన్న ఫీచర్స్ అన్నీ నా విండోస్ పీసీలో కూడా కావాలి, నేను ఇదే రేట్ భరించగలను అని అనుకున్నప్పుడు మీరు లైనక్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అయితే లైనక్స్ యూనిక్స్కి బ్యాటరీ మేనేజ్మెంట్ విషయానికి వస్తే రెండు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండే, ఒక ఐదారు నిమిషాల తేడాతోటి. అయితే చెప్తున్నాను కదా, సారీ, పోర్టబుల్ డివైజెస్ ఈ ఫోన్స్ కావచ్చు లేకపోతే ల్యాప్టాప్స్ కావచ్చు, అన్ని పోర్టబుల్ డివైజెస్. మనము ఎప్పుడు పవర్ సోర్స్ ఉండదు కాబట్టి ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ పవర్ వాడుకునేటట్టు ఉండాలి. విండోస్ వేసుకున్న ప్రతి ల్యాప్టాప్తో పోలిస్తే మీరు ఏ వర్షన్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. లైనక్స్లో కావచ్చు, యూనిక్స్లో కావచ్చు, ఎంత పాత వర్షన్ తీసుకోండి, విండోస్తో పోలిస్తే ఖచ్చితంగా గంట సేపు అన్నా ఎక్కువసేపు బ్యాటరీ వచ్చింది మీది. ఇప్పుడు మీ ల్యాప్టాప్ పది నిమిషాలు వచ్చింది, తర్వాత ఎమ్మటనే ఛార్జ్ అయిపోయింది అనేసి అని చూపిస్తుంది అనుకోండి. మీరు ఈ రెండు ఆపరేటింగ్ సిస్టంలో దేనికైనా స్విచ్ అయినప్పుడు ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. అదొక అడ్వాంటేజ్ mac విషయానికి వచ్చేసరికి. మ్యాక్లో ఎలాగంటే మిగిలిన వాటిలో లాగా మొత్తము మదర్ బోర్డ్ కవర్ చేయదు. మదర్ బోర్డ్ సైజ్ అనేది, మదర్ బోర్డ్ కాదు, దీంట్లో లాజిక్ బోర్డ్ అని పిలుస్తారన్నమాట. అదే ఈ లాజిక్ బోర్డ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఈ లాజిక్ బోర్డ్ చాలా చిన్నగా ఉండడం వల్ల ఏమైందంటే మిగిలిన ఏరియా అంతా ఏదైతే ఉంటుందో అదంతా బ్యాటరీకి డెడికేటెడ్గా ఇచ్చేస్తాడు. బ్యాటరీ ఎక్కువ సైజ్ ఉందంటే ఆటోమేటిక్గా కెపాసిటీ కూడా ఎక్కువ ఉండిద్ది. ఇంకోటి దీని operating system కావచ్చు, దీంట్లో ఉన్న హార్డ్వేర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటిగ్రేట్ అయ్యి, ఇప్పుడు స్క్రీన్ అని అవసరం లేదు, నువ్వు పని చూడట్లేదు దాని మీద. ఇప్పుడు నేను వీడియోని రికార్డ్ చేస్తున్నాను, కానీ ఇది ఫుల్ స్క్రీన్ మోడ్లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో దీంట్లో రికార్డ్ చేస్తుంది. అయితే ఫుల్ స్క్రీన్ మోడ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇది వీడియో రికార్డ్ చేస్తున్నట్టు తీసుకునిద్దేమో తెలీదు. ఇప్పుడు మాటి మాటికి నేను ఇట్లా చేయి చూపిస్తున్నాను కదా, చూపిస్తున్నప్పుడు స్క్రీన్ ఆన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే స్క్రీన్ కావచ్చు, కెమెరా కావచ్చు, ఏదైతే వాడమో దానికి పవర్ ఇవ్వదు. కానీ విండోస్లో ఏం జరుగుతుందో తెలియదు కానీ అనవసరంగా పవర్ అంతా కన్జ్యూమ్ అవుతుంది. ఇవన్నీ ఫీచర్స్ కావచ్చు. ఇంకోటి విండోస్ కన్నా చాలా తక్కువ హార్డ్వేర్తోనే ఈ మ్యాక్స్ వస్తాయి. మీరు విండోస్లో సిక్స్ జీబీ ర్యామ్ తీసుకోవచ్చు, కొంతమంది గేమ్స్ ఆడే వాళ్ళు తీసుకుంటారు అనుకోండి. ఇక్కడ మనకి టూ జీబీ ర్యామ్లోనే అట్లాంటి గేమ్స్ కూడా ఏమాత్రం స్ట్రక్ అవ్వకుండా వాడచ్చు అనమాట. సౌండ్ క్వాలిటీ కావచ్చు, మిగిలిన ల్యాప్టాప్స్లో చెవు దగ్గర పెట్టుకొని వినాల్సి వచ్చేది, ఏమైనా పెద్ద రూమ్లో ఉన్నామంటే వినపడదు. కానీ mac విషయానికి వచ్చేసరికి ఈ స్పీకర్స్ కింద పక్కో పై పక్కో కాకుండా ఆ స్క్రీన్కి ఈ కీబోర్డ్కి మధ్యలో ఇస్తాడనమాట. నేను వాడుతున్న మ్యాక్బుక్ ఎయిర్కి అయితే, మాక్ బుక్ ఎయిర్ వాడుతున్నాను ఇప్పుడు, అదే ఈ మ్యాక్బుక్ ఎయిర్కి అయితే అలా ఇచ్చాడు. ఇచ్చేసరికి ఏమైంది మనకి, ఖచ్చితంగా ఒళ్ళో పెట్టుకున్నప్పుడు కావచ్చు, దాని మీద చేతులు వేసినప్పుడు కావచ్చు, కీబోర్డ్ మీద స్పీకర్స్ మూసిపోయే అవకాశం లేదు, అక్కడ ఏళ్ళు ఎవరు పెట్టరు కాబట్టి. ఇట్లా డిజైన్ విషయంలో కూడా చాలా స్పెసిఫిక్ తీసుకుంటాడు అనమాట. ఒక డిసడ్వాంటేజ్ వచ్చేసరికి ఏమైందంటే మీరు ఒక ప్రొజెక్టర్ కనెక్ట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉందనుకోండి. ప్రొజెక్టర్ కనెక్ట్ చేయాలంటే డైరెక్ట్గా ఈ మ్యాక్బుక్ ఎయిర్లో కుదరదు. అంతకుముందు పాత మ్యాక్స్కి వచ్చేసరికి హెచ్డిఎంఐ కేబుల్ ఉండేది కనీసం, అంటే అప్పట్లో అదే అడ్వాన్స్డ్. ఇప్పటికి వచ్చేసరికి మనము ఇక్కడ థండర్ బోల్ట్ పోర్ట్ అని ఇచ్చాడు అనమాట. దీనికి థండర్ బోల్ట్ కూడా ఒక యూఎస్బి పోర్ట్ లాంటిదే. ఆ యూఎస్బి పోర్ట్ లాంటి దాంట్లో మనము కనెక్టర్స్ కనెక్ట్ చేసుకోవాలి. మీకు ఎట్లాంటి వస్తువు కనెక్ట్ చేయాలన్నా కానీ కనెక్టర్స్ అవైలబుల్ ఉన్నాయి. కానీ ప్రతిదా ప్ర ప్రతి దానికోసం కనెక్టర్ కొనుక్కోవడం కష్టమైన విషయం అయినప్పటికీ డిజైన్ ఇంత సన్నగా ఇంత నీట్గా ఉండాలి అని కోరుకునే వాళ్ళు కొనుక్కోక తప్పదన్నమాట. ఇంకా ఇప్పుడు నేను వాడుతున్న ల్యాప్టాప్కి రెండు యూఎస్బి పోర్ట్స్, ఒక ఇయర్ ఫోన్ జాక్ అండ్ ఒక S D card slot and Thunderbolt port ఇచ్చాడనమాట. ఇది two thousand fifteen model of MacBook Air. ఇంకోటి ఛార్జింగ్ విషయానికి వచ్చేసరికి మిగిలిన ల్యాప్టాప్స్తో పోలిస్తే ఎంత ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది అంటే నేను షాక్ అవుతాను అనమాట, ఇంత ఫాస్ట్గా ఎలా ఛార్జ్ అవుతుంది ఇది అనేసి. అయితే ఈ అడాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ యాపిల్కి వచ్చేవి మిగిలిన వాటిలాగా కాయిల్స్నో వాటినో వాడకుండా కెపాసిటర్స్ వాడుతున్నాను. నేను ఒకసారి ఒక ఛార్జర్ని పగలగొట్టి చూశాను, ఆగదనమాట నాకు, ఏదైనా ఇంత ఫాస్ట్గా పనిచేసింది ఎలా పనిచేస్తుంది అనేసి చూడాలనిపించింది. అలా దాన్ని ఓపెన్ చేసి చూస్తే కెపాసిటర్స్ చూసాను. కెపాసిటర్స్ ఒక స్పెషాలిటీ ఏంటంటే చాలా ఫాస్ట్గా ఛార్జ్ అవుతాయి, అట్ the same time చాలా ఫాస్ట్గా డిశ్చార్జ్ అవుతాయి. అవి చాలా ఫాస్ట్గా కరెంట్ని వాటిలోకి ఛార్జ్ చేసుకొని ఫాస్ట్గా దీనికి ఛార్జింగ్ ఎక్కిస్తున్నాయి. అయితే బ్యాటరీ విషయంలో కూడా ఇతను I mean Apple company ఏమైనా స్పెషల్ కన్సిడరేషన్ తీసుకుంటుంది అనుకుంటా. ఎందుకంటే అంతసేపు బ్యాటరీ రావడం అనేది నార్మల్ విషయం కాదు. కానీ బ్యాటరీ కూడా చాలా బాగా వస్తుంది. కీబోర్డ్ కావచ్చు, కీబోర్డ్కి బ్యాక్లిట్ అనమాట. మనము చీకట్లో ఉన్నప్పుడు టైపింగ్ రాని వాళ్ళు ఉంటారు, అందరికీ టైపింగ్ రావాలని లేదు కదా. టైపింగ్ రాని వాళ్ళకి పరిస్థితి ఏంటి మరి చీకట్లో ఉన్నప్పుడు? కీబోర్డ్ కింద నుంచి లైట్స్ ఉంటాయి, ఏదో జాతరలో పెట్టినట్టు కాదు, కానీ చాలా డీసెంట్గా ఉంటాయి అన్నమాట లైట్స్ కూడా. డిమ్ చేసుకోవచ్చు ఆ లైట్స్ని, బ్రైటన్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఫంక్షన్ కీస్ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అదంతా మల్టీమీడియా కీబోర్డ్ కింద ఇస్తాడు. మనం వేరే వాటిలోకి వెళ్ళేసరికి ఆ కీబోర్డ్స్కి అది పట్టుకొని ఇది పట్టుకొని చేయాలి. ఎందుకంటే ఫంక్షన్ కీస్ అందరూ వాడరు, ఎప్పుడు వాడరు. అట్ the same time ఎక్కువగా వాడేదల్లా మల్టీమీడియా కీస్ మాత్రమే వాడతారు. వాల్యూమ్ పెంచుకోవడం కావచ్చు, తగ్గించడం కావచ్చు, మ్యూజిక్ ప్లే చేయడం, ఆఫ్ చేయడం. దీంట్లో ఇచ్చే సాఫ్ట్వేర్స్ కూడా ఎలా ఉంటాయంటే అన్నీ ఒకదానికొకటి ఇంటిగ్రేటెడ్. కీబోర్డ్లో ఉన్న కీస్ అన్నీ దానికి ఏదో ఒక విధంగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి షార్ట్ కట్స్, షార్ట్ కట్స్ చాలా బాగా నచ్చుతాయి. ఏదైనా పని చేయాలంటే మాటి మాటికి క్లిక్కులు కొట్టుకుంటూ టక్ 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 అనేసి అంత బాగోదు. కానీ షార్ట్ కట్ కీ తెలిసింది అనుకోండి, ఈజీగా పని అయిపోతుంది అనమాట. నేను ఇప్పుడు ఎలా ఓకే కుదిరితే నేను ఈ వీడియో కంటిన్యూకి ఇంకో వీడియో అటాచ్ చేస్తాను, మీరు చూడొచ్చు అనమాట. అందులో ఈ షార్ట్ కట్స్ అన్నీ ఎట్లా పనిచేస్తాయి, దీంట్లో ఎలా ఉంటుంది అదంతా. ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్, ఓకే స్క్రీన్ రికార్డింగే చేస్తాను. ఎలాగ ఉంటుంది, మనము ఈ టచ్ ప్యాడ్ ఉంటుంది కదా, మిగిలిన వాటిలో రైట్ క్లిక్ అని లెఫ్ట్ క్లిక్ అని ఉంటుంది. కానీ ఈ టచ్ ప్యాడ్ విషయానికి వచ్చేసరికి దీంట్లో మనము ఏమంటారు అది, మాటలు గుర్తిస్తావు, డబల్ క్లిక్, రెండు ఫింగర్స్తో కావచ్చు, నాలుగు ఫింగర్స్తో కావచ్చు, మూడు ఫింగర్స్తో కావచ్చు, ఇట్లా ఫింగర్స్ మార్చల్లా దాని మీద ట్యాప్ చేసినప్పుడల్లా అది ఒక్కొక్క రకమైన ఇన్పుట్ లాగా వెళ్తుంది అనమాట. మనము దాంట్లో లాగా రైట్ క్లిక్ లెఫ్ట్ క్లిక్ అనేసి ఏమి ఉండదు. ఇక్కడ మొత్తం ప్యాడ్ అంతా కలిపి ఒకటే క్లిక్ ఉంటుంది. నువ్వు రెండు ఫింగర్స్తో తెచ్చినప్పుడు అది ఒక క్లిక్ లాగా, అదొకలాగా ఇన్పుట్ తీసుకుంటుంది. మూడు ఫింగర్స్తో తెచ్చినప్పుడు ఒకలాగా ఇన్పుట్ తీసుకుంటుంది, నాలుగు ఫింగర్స్తో తీసుకున్నప్పుడు ఇంకోలాగా ఇన్పుట్ తీసుకుంటుంది. ఇంకోటి టర్న్ ఆన్ అయ్యేటప్పుడు విండోస్లో లోడింగ్ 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 అనేసి, లేకపోతే చక్రం తిరుగుతున్నట్టు, ఇప్పుడు విండోస్ టెన్కి అయితే చక్రం తిరుగుతున్నట్టు వస్తుంది. దీంట్లో వచ్చేసరికి ఎప్పుడూ ఒకటేలాగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా లోడ్ అవుతుంది operating system అనేది. operating system ఫస్ట్ లోడ్ అవ్వాలన్నమాట మనకి పని చేయాలంటే. ఈ operating system ర్యామ్లోకి లోడ్ అయిన తర్వాత మనకి పని చేయడం మొదలుపెట్టింది. మనం ఏదైనా అప్లికేషన్ వాడుతున్నా ర్యామ్లో నుంచే పనిచేస్తుంది. ఎందుకు అనేది మీరు నా తర్వాత వీడియోస్లో చూడొచ్చు. ఓకే, ఇప్పటికైతే ఇంతే.
నేను ఎక్కువ శాతం కవర్ చేయలేదు, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ కవర్ చేశాను అనిపిస్తుంది. ఆఫీస్ థింగ్స్ వాడుకోవచ్చా అనేసి మీరు అడగవచ్చు. అయితే ఆఫీస్ అంటారా, దీంట్లో ప్రజెంటేషన్స్ చేయడానికి కీనోట్ ఉంది. కీనోట్లో అద్భుతమైన గ్రాఫిక్స్ యాడ్ చేసుకోవచ్చు. దానిలో లాగా క్లిక్స్ కొట్టుకుంటూ దీనికి ఆ ఎఫెక్ట్ దీని ఎఫెక్ట్ అని లేకుండా దీంట్లో యానిమేషన్స్ అంటారనమాట. ఈ యానిమేషన్స్ చాలా సింపుల్గా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా నాకు ఈ లాస్ట్ త్రీ మంత్స్లో దీన్ని వాడుతున్నప్పుడు తెలిసింది, ఓహో అందరూ ఎందుకు దాన్ని ఎగబడి వాడుతూ ఉంటారు, అది లేకపోతే బతకలేనట్టుగా. ఓకే, మైక్రోసాఫ్ట్ ఇంట్రడ్యూస్ చేసింది పీపీటీస్ తయారు చేయడం కానీ అదంతా, కానీ యానిమేషన్స్ కానీ ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసరికి మాత్రం మ్యాక్లో బాగుంది. స్ప్రెడ్ షీట్స్ అంటారా, స్ప్రెడ్ షీట్స్ బదులు ఇక్కడ మనకి వేరే అప్లికేషన్ ఉంది, నేను స్క్రీన్ షాట్ పెడతాను, స్క్రీన్ షాట్లో చూడొచ్చు. స్ప్రెడ్ షీట్స్ బదులు వేరే అప్లికేషన్ కావచ్చు, వర్డ్, మైక్రోసాఫ్ట్ వర్డ్ కావాలంటే మైక్రోసాఫ్ట్ వర్డ్ కూడా వేరే వర్షన్ ఉంది. మరి దీంట్లో వచ్చినా దాంట్లో వస్తాయి అనేసి మీకు డౌట్ ఉండొచ్చు. అయితే ఈ పీపీటీఎక్స్ కావచ్చు, పీపీటీ కావచ్చు, ఇట్లాంటి ఫార్మాట్స్ అన్నింటిలోకి మనము ఈ ఫైల్స్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. కానీ కన్వర్ట్ చేసిన ఫైల్స్ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్లే అవ్వవు. మీరు అద్భుతమైన యానిమేషన్స్ యాడ్ చేసి ఉండొచ్చు ఇందులో, బాగుంది కదా బాగుంది కదా అనేసి. మీరు అక్కడికి వెళ్ళేసరికి ఈ యానిమేషన్ మిస్ అవ్వచ్చు అనమాట. అంత ఫ్లెక్సిబుల్గా ఉండదు ఆ యానిమేషన్ అక్కడ. అక్కడ ఈ టెంప్లెట్స్ వాడతారు ఇక్కడ, కానీ అక్కడికి వెళ్ళేసరికి టెంప్లెట్ వింతగా ఉంటుంది. నేను అవి కూడా స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తాను, మీకు ఒక ఏమంటారు ఒక ఐడియా వస్తుంది అనమాట ఆ స్క్రీన్ షాట్స్ చూస్తే. కన్వర్ట్ చేసిన తర్వాత ఎలా ప్లే అవుతుంది, కన్వర్ట్ చేయకముందు ఎట్లా ప్లే అవుతుంది. కొన్ని పీపీటీస్ అయితే నాకు ప్లే కూడా అవ్వలేదు, ఇది ఒక డ్రాబ్యాకే. కానీ మీరు ఈ mac తీసుకెళ్ళేసి అక్కడ కనెక్టర్ తోటి కనెక్ట్ చేశారంటే మీకన్నా మంచి ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళు ఉండరు అని అనిపించేది. ఖచ్చితంగా మీకు ఆ ఫీలింగ్ వచ్చింది. ఇంకేమైనా కవర్ చేయాలా? That's it guys, thank you. If మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే mac కొనుక్కోవడంలో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఆ లింక్స్ నుంచి కొనుక్కోండి please. Thank you for watching video. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే నేను ఏమైనా తప్పు చేశాను అనిపిస్తే అది కమెంట్లో పెట్టండి, ఇంకోసారి ఆ తప్పు జరగకుండా చూసుకుంటాను. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా పనికొచ్చిద్ది ఈ వీడియో అంటే షేర్ చేయండి. బాయ్.